హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు హెల్తీగా టేస్టీగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పల్లి కొబ్బరి పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఎలాంటి రక్తహీనత అనేది దరిచేరదు. రోజు కొంచెం తీసుకున్నారంటే, పొడిగా ఇష్టం లేదనుకుంటే ఇలా లడ్డుగా అయినా చుట్టుకోవచ్చండి. పిల్లలకి రోజు ఒకటి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా రంగు మారేంత వరకు, పప్పు అంతా లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పల్లి కొబ్బరి పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పు చక్కగా ఫ్రై అవుతే. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ ఫ్రై అయిన ఈ పల్లీల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని నాలుగు యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం ఫైవ్ మినిట్స్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎలాంటి నడుముల నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఉండవండి. ఈ పల్లీ కొబ్బరి పొడి రోజు కొంచెం తీసుకున్నారంటే. ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని అది అరకప్పు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఎండు కొబ్బరి పొడి వేయడం వలన. రెడీమేడ్గా దొరికే దానికన్నా కూడాను ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. వన్ కప్పు దంచుకున్న బెల్లాన్ని వేసుకోండి. మీ మీ టేస్ట్ బట్టి వేసుకోండి. స్వీట్నెస్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా లడ్డూలుగా అయినా చుట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది పల్లి కొబ్బరి పొడి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.